కీర్తి శిష్యులు గురుసు ఓబురెడ్డి గారి కుమారులు వెంకటేశ్వర రెడ్డి గారు, తిరుపతి రెడ్డి గారు, బుచ్చిరెడ్డి గారు, గోపాల్ రెడ్డి గారు ఆ యొక్క నాలుగో బహుమతి 30,000, ఐదవ బహుమతి 20,000 రూపాయలు ఏర్పాటు చేశారు. వారు ఈ జతను ప్రారంభించాల్సిందిగా ఆహ్వానం. ప్రారంభించాలని వెంకటేశ్వర రెడ్డి గారు, పగ్గాలు తిరుపతి గారు. ఈ జతను ప్రారంభించాల్సిందిగా కీర్తి శిష్యులు గురుసు ఓబురెడ్డి గారి కుమారులు వెంకటేశ్వర రెడ్డి గారు, తిరుపతి రెడ్డి గారు, పిచ్చిరెడ్డి గారు, గోపాల్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నామని వారు ఈ జతను ప్రారంభించాలి. గురుసు వెంకటేశ్వర ప్రారంభిస్తున్నారు. వెంకటేశ్వర రెడ్డి
అన్నా
తోక టచ్ చేయరాదు, కర్ర చుట్టు కొట్టరాదు, చేత దెబ్బరాదు. క్రమశిక్షణ పాటించాలి. ఎదురు ఎవరు కూడా పరిగెత్తద్దండి. ఎక్కడ ఉండాలి అక్కడే ఉండాలి. ఇంకా ఆరోగ్యత కూడా ఉండాలి. కమిటీ కూడా అందుబాటులో ఉండాలి. దూరం ఉండాలి, లోపల దూరం ఉండాలి.
నా ఫస్ట్ జత వీడియో 10 నిమిషాలన్నా వదులుతాను. అప్లోడ్ పెట్టాను, అవుతుంది.
మీరు ఎద్దుల మధ్య ముందు రావద్దు, కమిటీ
ఈ జత అయిపోగానే వీడియో వదులుతానండి, ఫస్ట్ జత వీడియో.
అలా ఉరుకుంటుంది బాబు, ఎప్పుడు పరిగెత్తద్దని ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉన్నారు. ఎందుకంటే పరిగెత్తరాదు. దూదేకుల పెద్దచాంద్ర గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లాల పెద్ద ప్రదర్శనిస్తున్నారు. బాబు టెంకాయలు ఎవరు కూడా బండ కింద పెట్టరాదు, తెలియజేస్తున్నా ముందుగానే. టెంకాయ చిప్పలు బండ కింద పెట్టరాదు, ముందు ప్రార్థిస్తప్పుడు తెలియజేశాం. గారు వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆ చివర లైన్ తెచ్చేయమని ఎత్తాలండి, చేయెత్తాలి. మరి కమిటీ వారు లైన్ పూర్తిగా తెచ్చేది వెంటనే చేయెత్తాలి. దూరం ఉండాలి, అవుటస్ దూరం ఉండాలి. దూదేకుల పెద్దచాందు గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వద్ద 5వ జతగా ప్రదర్శనిస్తున్నారు. దూరం ఉండాలి, అవుటస్ దూరం ఉండాలి. లైన్ తప్పేయమంటే చేయెత్తాలండి కమిటీ వారు. జనాలు గుండెలో పోవద్దు, ఆగాలి. లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. లైన్ తెచ్చేయమంటే చేయెత్తాలని ఇక్కడ.
దూదేకుల పెద్దచాందు గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వద్ద మొదటి రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఈ జత సమానంగా ఉన్నారు. మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి సమానంగా ఉన్నారు. దూదేకుల పెద్ద చందు గారు, వీరాయపాలెం. తోలుకొని ఇబ్బంది, దూరం ఉండాలి. మీరు ముందు దూరం రావాలి సార్, దూరం పంపించాలి. కేవో కేక. దూదేకుల పెద్ద చందు గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండల, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. ఐదవ జతగా ఆరో నెంబర్ రెడీ చేసుకోవాలి. కింది నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, జంచల వారు రెడీ చేసుకోవాలి. కేక. దూరం ఉండాలి, అవతల దూరం ఉండాలి. దూదేకుల పెద్ద చాందు గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. ఆగాలి, ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉండాలి. మీరు ఎక్కడ పడద్దు, ఎందుకంటే వాళ్ళు దూరం ఉండాలి. కేక. దూరం ఉండాలి. దూదేకుల పెద్ద చాందు గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం. హలో హలో హలో, ఆ బాటలను మార్చి కట్ అవుతుంది. దూదేకుల పెద్ద చాందు గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. మరి మొదటి బహుమతిగా 60,000 రూపాయలు.
దూదేకుల పెద్దచాందు గారు, వీరాయపాలెం, 6 నిమిషాల 19 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి రెండవ రౌండ్ ఈ జత కేవలం 6 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 6 సెకండ్లు మాత్రమే వ్యత్యాసంలో ఉన్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ మూడవ రౌండ్ అండి. దూదేకుల పెద్ద చందు గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. 11 రెడీ చేసుకోవాలి. ఒక పరువు ఒక టచ్ చేయరాదు. రెండు చేతులు ఉపయోగించారు, రెండు చేతులు కొట్టించండి, చేతులు పెట్టరాదు. సార్ సార్ దూరంగా ఉండాలి సార్, కొంచెం ముందుకు రండి. దూరంగా దూరంగా ఉండాలమ్మా. ఆహా, దూదేకుల పెద్ద చందు గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా పెద్ద ప్రదర్శనిస్తున్నారు. అన్నా మీ కళ్ళ దూరంగా పోయి అయ్యా రేకులు కొట్టద్దు. సేడు రేకులకు కానీ కర్రలకు కానీ కొరడా కొట్టరాదు, ముందుగా తెలియజేస్తున్నాం. అవకాశం దూరంగా ఉండాలి. దూదేకుల పెద్ద చందు గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారు. సేడు రేకులకు కొరడా కొట్టరాదు, తెలియజేస్తున్నాం ముందుగానే. దూదేకుల పెద్ద చందు గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా పెద్ద ప్రదర్శనిస్తున్నారు. అది చివరికి వెళ్ళిన తర్వాత చేయాలని కమిటీ వారు. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్.
లైన్ పూర్తిగా టచ్ చేయాలంటే చేయాలి. కమిటీ వారు ఏడవ రౌండ్ మూడవ రౌండ్ అండి, అక్కడే ఉండాలండి. అది వెహికల్ లైన్ పూర్తిగా టచ్ చేయాలంటేనే చేయొత్తాలి. లైన్ పూర్తిగా టచ్ కావాలి. అమ్మా ఓకేనా? మూడవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ఈ జత 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 55 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. అవకాశం ఉన్నది మరి. దూదేకుల పెద్దచాందు గారు వీరాయపాలెం ఎర్రగొండపాలెం మండల ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. తోకలు టచ్ అయినాదు, కర్ర తిప్పి కొట్టరాదండి. రన్నింగ్ లో చేయటం కూడా దెబ్బరాదు. కమిటీ వారే గమనించుకోవాలి. తోకలు టచ్ చేస్తే అక్కడికి నిలిపేస్తారు.
కొట్టకుంటే బండ రాదు.
చానాపాలు సైదులాబాబా ఆశీస్సులతో దూదేకుల పెద్దచాందు గారు వీరాయపాలెం ఎర్రగొండపాలెం మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్ అండి. మొదటి బహుమతి 60,000 రూపాయలు. అలా వెనక దూరం ఉండాలి, తోలుకొని ఇబ్బంది మీరు. ఆహా! దూదేకుల పెద్ద చాందు గారు, వీరవప్పల, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. దూరం ఉండాలి.
6 పళ్ళ దాకా లేదు, 6 పళ్ళ పైన ఉంది.
క్రమశిక్షణ పాటించాలి మీరు. నా లైన్ పూర్తిగా తెచ్చే నెమ్మది చేయొత్తాలి.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. ఫస్ట్ ప్రైజ్ 60,000 అన్న.
లైన్ పూర్తిగా తెచ్చే నెమ్మది చేయొత్తాలి. కమిటీ వారు పూర్తిగా తెచ్చుకోవాలి లైన్.
ఫస్ట్ ప్రైజ్ 60,000 అన్న. నా డ్రా లిస్ట్ కమిటీ వాళ్ళే తీశారన్న, నేను వీడియో తీయలేదు.
నాలుగవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ 20 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మీరు ఈ రౌండ్ 365 అడుగుల రెండవ స్థానం, అటు చివరికి వెళ్ళి 65 అడుగుల లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. దూదేకుల పెద్దచాందు గారు, వీరవప్పల, ఎర్రగొండపాలెం మండల, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు.
నాగిరెడ్డి బాబాయ్ రాలేదన్నా,
దూరంగా ఉండాలి. ఆహాహా.
జిల్లాలో నాగిరెడ్డి గారు రాలేదండి.
మీకు సమయం 5 నిమిషములు ఉన్నది. సమయం 5 నిమిషాలు. సమయం 5 నిమిషములు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 65 అడుగులు లాగితే అన్న వెహికల్ సైడ్ మీరు. ఈ రౌండ్లో 365 అడుగులు లాగితే రెండవ స్థానం. అటు చివరికి వెళ్ళి తిరిగి 65 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
వెంకటరామరెడ్డి గారండి.
క్రమశిక్షణ పాటించాలి. దూరం ఉండాలి. దూదేకుల పెద్దచాంది గారు వీరవపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలు. అవకాశం ఉన్నది మరి పోరాటం చేయాలి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి 65 అడుగులు లాగితే 60,000 మీరు అకౌంట్లోకి వస్తామని పోరాటం చేయాలి. కానీ గ్యారెంటీ రూపాయలు ఉపయోగపడుతుంది. పెద్దచాంది గారు వీరవపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. అవకాశం ఉన్నవారు పోరాటం చేయాలి. ఆహా కేవో కేక చివరికి వెళ్ళి తిరిగి 65 అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం 3 నిమిషాలు ఉన్నది. సమయం 3 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి 65 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నావు.
రెడ్డన్న, ఇది అర్ధవీడి దగ్గర అన్న.
అవకాశం దూరంగా ఉండాలి. ఐదవ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 45 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఈ రౌండ్ లో 65 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం 2 నిమిషాలు, 2 నిమిషములు ఉన్నది. దాదాపుగా ఇక్కడికి రావాలి.
దూదేకుల పెద్దచాందు గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు. కర్ర అందుబాటులో ఉంచాలి. కర్ర. ఆహా, 65 అడుగులు. ఈ రౌండ్లో 65 అడుగులు లాగితే సంపూర్ణ అవకాశం. ఇంకా పోవాలి, కొద్దిగా పోవాలి, ఇంకా పోవాలి. దూదేకుల పెద్దచాందు గారు, వీరాయపాలెం ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఒక్క నిమిషమే ఉన్నది, ఒక్క నిమిషమే ఉన్నది. బాబు ఆగు, బాబు ఆగండి అయ్యా మీరు. కరెక్ట్ అన్న, కరెక్ట్ ఆగాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఆగాలి, ఎవరు రావద్దు బాబు, దూరంగా ఉండండి. 30 సెకండ్లు, 30 సెకండ్లు గణపతి గారు. ఆగాలి. 20 సెకండ్లు, దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. 10 సెకండ్లు, 5.
ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉన్నాయండి. రెండో స్థానంలో బీరం బుల్స్ ఉన్నాయండి. ఇది అర్ధవీడు పందెమే అండి. అర్ధవీడు దగ్గర పందెమే అండి ఇది. కాకర్ల చెర్లో
టేపు, టేపు నా టేపు తీసుకురావాలి.
నాగులారం అండి ఇది.
జరగాలి. జానాపాలు సైదరాబాద్ వాసులకు దూదేకుల పెద్దచాందు గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా జత లాగిన దూరము 2642 అడుగుల 3 ఇంచులు. అనగా 5 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 6వ రౌండ్ 142 అడుగుల 3 ఇంచులు లాగి ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి ఈ జత.